Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఇరవై ఒకటో తేదీ పదకొండవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని చేర్చారు కదా. ఈ దినము ప్రియులారా, ఆ దేవదేవుని ఉచిత కృప వలన మాత్రమే మనం జీవించగలుగుతూ ఉన్నాం. నేను అనేక మారులు ప్రస్తావిస్తూ ఉంటాను కదా. ఈ దినమిచ్చిన దేవునికి వందనములు, ఆ దేవదేవునికి స్తోత్రములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తుడు అంటాడు, కీర్తనాకారుడు, యెహోవా నీవే నాకు కేడెము, యెహోవా నీవే నాకు ఆధారం. నిజంగా నీవు నాకు కేడెంగాను ఆధారంగాను ఉన్నావు కాబట్టి పదివేల మంది నా మీదకి దండెత్తి వచ్చినా కూడా నేను భయపడను. నిజంగా అబ్షాలోము తన కుమారుని ఎదుటి నుండి పారిపోయినప్పుడు రచించిన కీర్తన ఇది. దావీదు పరిస్థితిని మొన్న నేను చెప్పాను చూడండి, నిన్ననే కదా కాబోలు. తన కుమారుడైన అబ్షాలోము దగ్గర నుండి పారిపోయాడు, వాడు చంపేస్తాడేమోనని, పదవి కోసరం, ఆ యొక్క సింహాసనం కోసరం. అప్పుడు ఇక్కడ దేవుని యొక్క కృపను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవా నీవే నాకు కేడెము, నా తల ఎత్తువాడవు నీవే, నీవే నాకు ఆధారము, నేనెన్నటికీ భయపడను. పదివేల మంది నా మీదకి దండెత్తి వచ్చినా కూడా నన్ను మోహరించినను నేను భయపడను, ఎందుకనగా నీవే నాకు ఆధారము, నీవే నాకు కేడెము, నీవు తప్ప ఈ లోకంలో ఎవరు లేరు ప్రభువా. నన్ను రక్షించే దేవుడవు, నన్ను ఆదరించే దేవుడవు, మహిమాన్వితుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు, ఘనమైన దేవుడవు. చివరికి ఆయన అనే ఒక మాట అంటాడు, రక్షణ యెహోవాది. పిల్లల, ఈ రక్షణ అనేది ఆత్మీయ రక్షణ, ఈ లోక సంబంధమైన రక్షణ.
అసలు ఆత్మీయ రక్షణ మనకి ఇవ్వడానికే రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చారు. మనం వచ్చే నెలలో ఈ క్రిస్మస్ పండుగ మహోత్సవాలు జరుపుకోబోతూ ఉన్నాం. ఇంకొకటి రక్షక భటులు అంటారు. రక్షణ నిలయం ఏదది ఏమండి? Police stations. అసలు నన్ను రక్షించడానికి నా కేడము, నా బలము, నా కోట, నా అండ నీవే ప్రభువా. ఎందుకు దావీదై భయపడలేదంటే దేవుడి పైన ఆనుకుని ఉన్నాడు, దేవుని కృపను పొంది ఉన్నాడు, దేవునితో ఉన్నాడు ప్రియులారా. అది దావీదయకు ఆత్మీయ బలం. ఒంటరి వాడై వాడైనను వెయ్యి మందితో సమానం. ఒంటరిని కాను, నే ఒంటరిని కాను, ఒంటరిని కాను. నా దేవదేవుడు ఎప్పుడు నాకు రక్షణకర్తగా, ఆదరణకర్తగా, నా కాపరిగా, గొప్ప కాపరిగా, మంచి కాపరిగా, మహాకాపరిగా నా ప్రభు నాతో ఉంటాడు. ఈ లోకంలో రక్షణ యెహోవాది. నువ్వు రక్షించబడుతున్నావంటే నువ్వు క్షేమంగా, నేను లోక సంబంధమైన రక్షణ గురించి చెప్తూ ఉన్నాను, నువ్వు క్షేమంగా లోకంలో జీవిస్తున్నావంటే అది కేవలము దేవుని ఉచిత కృపే. ఆయన తన దేవదూతలను పంపి నిన్ను సంరక్షిస్తూ అనుదినము నీతో వస్తూ నిన్ను కాచి కాపాడుతూ నడిపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మర్చిపోవద్దు దేవుడు చేసిన మేళ్లను. అందుకే ప్రభువా, నీవు నాకు చేసిన మేళ్ళన్నిటినీ బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అంటాడు కీర్తనాకారుడు. దేవుడు చేసిన మేళ్లను మర్చిపోకూడదు. నిత్యము ఆయన్ని స్తుతిస్తూ ఆయన్ని ఆరాధిస్తూ ఉందుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొచ్చున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.